పెద్దపల్లి ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో 12 బహుళ జాతి కంపెనీలతో ఆన్ క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. బహుళ జాతి కంపెనీలలో ఉద్యోగాలు పొందిన విద్యార్థులకు ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. పెద్దపల్లి ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో శనివారం బహుళ జాతీయ కంపెనీలతో ఆన్ క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. ఈ క్యాంపస్ డ్రైవ్ లో 12 బహుళ జాతీయ కంపెనీలు Foxconn, Premium Energies, Zen Technologies, Team Lease, Premier Energy Private Limited, Tata Tele Services, Empower, Bits Staff Solutions, Muthoot Finance, Shriram Life మరియు సెంటిలైట్ ఇన్ఫర్మేషన్ తదితర మరెన్నో కంపెనీలు పాల్గొని సుమారు 212 మందికి ఉద్యోగాలు కల్పించారు. ఉద్యోగం పొందిన విద్యార్థులకు ట్రినిటీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వ్యవస్థాపకులు దాసరి మనోహర్ రెడ్డి ఆయా కంపెనీల నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ కళాశాలపై నమ్మకం ఉంచి వారి పిల్లలని చేర్పించేందుకు వారికి బహుమతిగా ప్రతి ఒక్క విద్యార్థికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే దృఢ సంకల్పంతో ఈ ఆన్ క్యాంపస్ రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహించామని అన్నారు. ఎక్స్పీరియన్స్ పొంది ఉన్నతమైన కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు పొందడం కొరకు ఈ ఉద్యోగం పునాదిగా నిలుస్తుందని, దీనిని ప్రతి ఒక్క విద్యార్థి సద్వినియోగం చేసుకుని ఉద్యోగంలో చేరాలని అన్నారు.
మనం కేవలం ఇట్లా ప్లేస్మెంట్ డ్రైవ్ ఉన్నప్పుడే మనం ప్రిపేర్ కావడం కాదు. స్టూడెంట్స్ అందరూ ఎప్పుడు ఎవరు రెడీగా ఉండాలి, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. అంటే ఏ కంపెనీ వచ్చినా కూడా ఆ కంపెనీలో ఇంటర్వ్యూ ఇచ్చి మనం వాళ్ళకి దానికి తగిన విధంగా మనం ప్రిపేర్ అయినట్లయితే మనకు ఎక్కడైనా ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఫైనల్ ఇయర్ ముగించే ముందే ఆఫర్ లెటర్ చేతిలో ఉన్నట్లయితే అది మీకు ఒక నమ్మకం, కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీరు మీ లాంగ్వేజ్ స్కిల్స్ కావచ్చు, సబ్జెక్ట్ నాలెడ్జ్ కావచ్చు, పర్సనాలిటీ డెవలప్మెంట్ కావచ్చు, వీటన్నిటి మీద దృష్టి పెట్టి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అవి కరెక్ట్ ఎప్పటికప్పుడు నేర్చుకున్నట్లయితే ప్రతినిత్యం వాస్తవంగా బీటెక్ ఫస్ట్ ఇయర్ చేరిన దగ్గర నుండి ఆ వైపు ఆలోచనతోని ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా మీకు మీరు మెరుగుపరుచుకుంటూ ఒక మంచి నాలెడ్జ్ పర్సన్ మీరు తయారైనట్లయితే బీటెక్ అయిపోయే లోపలే ఫైనల్ ఇయర్ ముగించే ముందే మీకు ఆఫర్ లెటర్ మీ చేతిలో ఉంటుంది. కానీ మనం తగిన విధంగా ప్రయత్నం చేయక ఎప్పుడో ఉద్యోగం కొరకు నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపేర్ అయితే మనకంటే ముందు ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉద్యోగాలు చాలా ఉంటాయి, ప్రతి చోట ఉద్యోగం ఉంటుంది. కానీ ప్రతి కంపెనీ వాళ్ళు వాళ్ళకు అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని రిక్రూట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి కొన్ని స్పెసిఫికేషన్స్ ఉంటాయి, కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ లో ఆ స్పెసిఫికేషన్ ప్రకారంగా ఆ క్యాండిడేట్ ఉన్నట్లయితే తప్పకుండా వాళ్ళకి ఆఫర్ లెటర్ ఇచ్చి ఏర్పాటు చేస్తారు. మనం ఆ స్పెసిఫికేషన్స్ ఏంటి మనం అర్థం చేసుకొని ఆ విధంగా మనం ప్రిపేర్ అయినట్టయితే మనకు అందరికీ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవాళ చూస్తున్నాం, ఉద్యోగాలు కోకొల్లలు, కానీ దాన్ని అందిపుచ్చుకోవడానికి నీ వంతుగా నువ్వు ఎంత ప్రయత్నం చేస్తున్నావో ఆలోచించుకోవాలి. ఉద్యోగం రాదని ఎప్పుడు విచారపడద్దు, కానీ ఆ ఉద్యోగం కొరకు అవసరమైన అర్హతలు ఏంటి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు మన నుంచి, మనం ఏ విధంగా దాని కొరకు సిద్ధపడాలి, ఆ విధంగా మనం ముందు మనం సిద్ధపడినట్టయితే, ప్రిపేర్ అయినట్టయితే తప్పకుండా మనకు ఉద్యోగం వచ్చేటట్టు అవకాశం ఉంది. ప్రతినిత్యం నేను ఏ కంపెనీ ఉద్యోగం వాళ్ళ పరిధి ఏంటి, వాళ్ళు ఏ విధమైనటువంటి క్వాలిఫికేషన్ కోరుకుంటారు, ఏ విధమైన నాలెడ్జ్ కోరుకుంటారు నా నుండి, దాని కొరకు నేను సిద్ధపడి ఉండాలనే ఉద్దేశంతో నేను సిద్ధపడినట్టయితే, ప్రిపేర్ అయినట్టయితే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది.
ఈ కార్యక్రమంలో academic director doctor Ashok Kumar, principal doctor M Ganesh, AO Suresh, training and placement officer doctor Arif, doctor Praveen Kumar, హెచ్ఓడీలు doctor Natarajan, Rajireddy, Swathi, Prabhakar, Padmini, Choppari Vamsi, recruitment representative Narender తదితరులు పాల్గొన్నారు.